హాయ్ దేశ రాజకీయ నాయకులారా, మీ రాజకీయ ఆధిపత్యం కోసం మాకెందుకు ఇబ్బంది పెడుతున్నారు? మా రైతులు మేము చేసిన పాపం ఏంటిది? అంతరిక్షంలో రాకెట్లు పంపడం, అంబానీ అదానీలకు ఫ్యాక్టరీలకు రాయితీలు ఇవ్వడం, వాళ్లకు స్థలాలు కేటాయించడం, ఎక్కడో అమెరికా నుంచి కార్ల కంపెనీ టెస్లా కంపెనీ వస్తుందంటే వాళ్లకు రాయితీలలో ట్యాక్సీలు పన్నులు రద్దు చేసి స్థలాలు కేటాయించడం, అవితో పాటు మరి అన్నం పెట్టే రైతుకు యూరియా అందియలేరా? ఎక్కడో బయట దేశాల నుంచి వస్తున్న కంపెనీలకు వస్తువులకైతే అన్ని సమకూరుస్తారు, కానీ దేశంలో ఉన్న రైతన్నకు ఒక యూరియా కూడా అందించలేరా? ఎందుకు? రైతులు చేసిన పాపం ఏంటిది? వాళ్ళు పండించిన పంట వాళ్ళే తింటున్నారా, లేకపోతే దేశానికి అందిస్తున్నారా? ఈ విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్రభుత్వాల మీద, ఏ ప్రభుత్వం అయినా కానీ ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరూ గొంతుపి మాట్లాడే అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సోలార్ ప్లాంట్ అని వేల స్థలాలు, వేల స్థలాలు, కోట్ల స్థలాలు కేటాయిస్తున్నారు. కార్ల కంపెనీ కోసం, షోరూమ్ల కోసం ప్రతి ఒక్కరికి బ్యాంకు రాయితీలు, పన్నులన్నీ మాఫీలు చేసి మరిస్తున్నారు. మరి పంట పండించే రైతుకి ఎందుకు యూరియా అందియలేకపోతున్నారు? ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వాలను నిలదీయాలి, ప్రతి ఒక్క రైతు తరపున పోరాడాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ప్రతి అన్నీ చేసినప్పుడు, అందరికీ రాయితీ ఇచ్చినప్పుడు యూరియా అందియడానికి ఫ్యాక్టరీలు ఒకటి ఉన్న చోట ఒక 4 కట్టలేరా? ఇలాంటి పరిస్థితులు ఆలోచనలు ముందే ఉండవా? ఏదో బయట దేశాలకు ప్రోత్సహిస్తున్నారు కానీ దేశానికి అన్నం పెట్టే రైతన్నకు మాత్రం ఎవరు పట్టించుకోవడం లేదు. ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఏ టెక్నాలజీ వచ్చినా ఏదొచ్చినా ఆహారం మాత్రం పండించదు. దయచేసి మీరందరూ ఈ వీడియోని షేర్ చేయాలి, ప్రభుత్వాన్ని కనువిప్పు వచ్చేటట్టు చేయాలి. ఓకేనా? జై జవాన్, జై కిసాన్. బాయ్.